Preview, preview.
Welcome to D N B news. మిర్చి పంట కొనుగోలులో మోసం చేసిన దళారీలపై రైతులు తిరగబడ్డ ఘటన డోర్నకల్ మండలం తెల్లబండ తండా గ్రామంలో కలకలం రేపింది. తూకాల్లో క్వింటానికి దాదాపు పది కిలోలు మోసం చేయడంలో పసిగట్టిన రైతులు వారిని నిలదీశారు. గ్రామస్తులు, రైతులు తెలిపిన వివరాల ప్రకారం కొంతమంది దళారులు మార్కెట్ ధర కంటే అధిక ధరకు మిర్చిని కొనుగోలు చేస్తామని గ్రామానికి వచ్చారు. మార్కెట్లో మిర్చికి సరైన ధర లేకపోవడంతో తాము ఎక్కువ ఇస్తామని రైతులను నమ్మించారు. దీంతో రైతులు ఆశపడి వారికి అమ్మడానికి ఒప్పుకున్నారు. అయితే మిర్చి కొనుగోలు సమయంలో గడియారం తూకంలో మార్పులు చేసి బస్తాకు పది కేజీలు తూగేలా చేశారు. ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని రైతులు అధికారులను కోరారు.
తెల్లబండ తండ ఈ తాళ సంకీర్తన నుంచి వచ్చిన ఆయన పేరు కిషన్ అంట. కిషన్ వచ్చేసి తాలకాయలు తీసుకుంటా అని చెప్పేసి రేటు మాట్లాడుకొని టైం కాటాతోని పెడతా అంటే సరే అని ఒప్పుకున్నాం. దానికి ముప్పై ఒక్క కిలోలు వేరే కాటా పెడితే ముప్పై ఒక్క కేజీలు వచ్చింది మేము దొరికితే. అతని కాటాలో వచ్చేసి ఇరవై మూడు కిలోలే వెళ్తుంది. ఇంకో బస్తా వచ్చేసి పదిహేను కిలోలు వెళ్ళింది మా మా కాటాలో. అతని కాటాలో ఏడు కాటాలు ఏడు కేజీలు వెళ్ళింది. మొత్తం నా కాటాలో నలభై నలభై ఆరు కిలోలు వెళ్తే అతని దాంట్లో ఇరవై తొమ్మిది కిలోలే తేలింది. నా దాంట్లో వదిలేసిన. మా అన్న దాంట్లో నేను మా నా దాంట్లో కాటా పెట్టినప్పుడు నేను పట్టించుకోలే, ఇక నేను గమనించలే. మా అన్న మా అన్న దాంట్లో కాటా పెట్టేసరికి మా అన్న దాంట్లో సేమ్ యాజ్ ఇదే సిచ్యువేషన్ దొరికితే అందులో దొరకబట్టి నా దాంట్లో వచ్చి మళ్ళీ కాటా పెడితే బయటపడ్డది ఇది. దయచేసి ఇటువంటి వ్యక్తులను ఎక్కడైనా చూసుంటే మాత్రం కఠిన చర్యలు తీసుకోవాలి. ఉన్న రేట్లలో కూడా చాలా తారుమారుగా ఉన్నది, రైతులకు చాలా నష్టం ఉంది. ఇటువంటి మాల్బేరగాలు వచ్చి మొత్తం రైతులకు నష్టం చేస్తున్నారు. దయచేసి దీనికి కఠిన చర్యలు తీసుకోవాలి వీటి మీద.